గతం పరిపాలనకి ఇప్పటికే ఉంది డిఫరెన్స్?
కంప్లీట్ డిఫరెన్స్ అండి. గతం అంతా కక్షపూరిత రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని తప్ప డెవలప్మెంట్ లేదు. అమరావతి మెయిన్ రాజధాని అమరావతి లేదు. పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు నేను చదువుకునే టైంలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారు. మాకు 1.5 లాక్ కడితే గానీ మాకు సర్టిఫికేట్స్ ఇవ్వని పరిస్థితి ఆ టైంలో. రోడ్స్ చూస్తే రోడ్స్ అన్ని గుంతలమయంగా ఉన్నాయి. వైసీపీ గవర్నమెంట్ లో చేసిందేం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్, రోడ్స్ కానీ, మెయిన్లీ యూత్ గురించి ఆలోచించి ఇన్ని కంపెనీస్ తీసుకురావడం, అమరావతి డెవలప్మెంట్ చేయడం.
వైసీపీ వాళ్ళు అంటున్నారు అమరావతిని అప్పులు తీసుకొస్తున్నారు కానీ మాకు ఇటు కూడా కట్టలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఎందుకంటే వాళ్ళు చూడట్లేదేమో, మేబీ జగన్మోహన్ రెడ్డి గారు పరదాలోనే వెళ్ళే వాళ్ళు కదా, ఇప్పుడు కూడా అట్లానే వెళ్తున్నారేమో మేబీ. చూసుండ్రు ఒకసారి అమరావతి వెళ్తే అక్కడ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్స్ కానీ ఒకసారి వాళ్ళు కూడా వెళ్తే వాళ్ళకి కనిపిస్తాయి. అసలు స్కూల్స్ చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ లో nara Lokesh గారి నాయకత్వంలో చాలా బాగా జరుగుతున్నాయి స్కూల్స్ లో డెవలప్మెంట్ అంతా. ఆ టీచర్స్ కూడా అసలు లోకేష్ గారిని చూసి ఎంతో ఇన్స్పైర్ అవుతున్నారు, ఇలాంటి ఒక IT minister మాకు వచ్చారు అని టీచర్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే గతంలో విద్య ఎలా ఉంది ఇప్పుడు?
విద్య, వైద్యం ఏమీ లేదండి వైసీపీ ప్రభుత్వంలో. వాళ్ళు పదవుల కోసం వచ్చిన వాళ్ళు కానీ ప్రజల కోసం వచ్చిన వాళ్ళు కాదు.